హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మీ అందరికీ నా నమస్కారములండి. మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వచ్చేస్తాయి. ఇక ఈరోజు వీడియోలో కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఎలా ఉండాలి, ఉపవాసం చేసేటప్పుడు ఎటువంటి నియమాలను పాటించాలి, అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున ఏ సమయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించాలి అనే విషయాల గురించి అయితే పూర్తిగా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఓం నమః శివాయ అని అయితే కామెంట్ చేయండి. ఇక వీడియోని కంటిన్యూ చేద్దాం. ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నవంబర్ పదిహేనున వచ్చింది. మనకి కోటి రెట్ల పుణ్యఫలితం కలగాలి అంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఏ సమయంలో వెలిగించాలో తెలుసుకుందాం. అత్యంత శక్తివంతమైన పవిత్రవంతమైన రోజు కార్తీక పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉన్నవారు ఏమైనా తినవచ్చా, తాగవచ్చా, గుడికి వెళ్ళినప్పుడు ప్రసాదం తినవచ్చా అనే విషయాల గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమికి ఎంతో అద్భుత శక్తులు ఉన్నట్లు, ఏవో తెలియని దివ్యశక్తులు మనకు అనుగ్రహాన్ని ఇస్తున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున కొన్ని దివ్యమైన శక్తులు ఉంటాయని పండితులు చెబుతున్నారు. అలాగే కార్తీక పౌర్ణమి సోమవారంతో కలిసి వస్తే చాలా విశేషకరమైన రోజుగా మనం భావిస్తాం. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కార్తీక పౌర్ణమి నవంబర్ పదిహేనవ తేదీ శుక్రవారం రోజున వచ్చింది. ఈ రోజున ఉపవాసం ఏ విధంగా ఉంటే ఆ పరమశివుని అనుగ్రహం మనకి త్వరగా లభిస్తుంది. అలాగే అత్యంత శక్తివంతమైన దీపంగా చెప్పుకునే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని ఏ సమయంలో వెలిగిస్తే మనకి మంచి ఫలితం కలుగుతుంది అని ఇప్పుడు చూద్దాం. అన్ని మాసాలలో కల్లా అత్యంత పవిత్రమైన మాసం కార్తీక మాసం. ఈ మాసంలో దీపాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ మాసంలో తెల్లవారుజామునే ఒక చిన్న దీపం వెలిగించిన మామూలు రోజులలో మీరు దీపం వెలిగించి పూజ చేసిన దానికన్నా కూడా రెట్టింపు ఫలితమే వస్తుంది. కాబట్టి ఈ మాసంలో మీకు కుదిరినన్ని రోజులు మీరు పూజ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ కార్తీక మాసంలో వచ్చే అన్ని సోమవారాలు శివునికి ప్రత్యేకంగా పూజలు చేస్తుంటాం. ఎందుకంటే ఆ పరమశివుడికి ఎంతో ఇష్టమైన రోజు, ప్రీతికరమైన రోజు సోమవారం. అలాగే ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి సోమవారాలు అన్నీ ఆ శివయ్యకి ఎంతో ప్రీతికరం. ఈ కార్తీక మాసంలో శివయ్యనే కాదు, విష్ణుమూర్తిని కూడా పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తిని దామోదరుడి రూపంలో పూజిస్తాము. శివకేశవులకు భేదం లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకనే ఈ మాసంలో శివకేశవులిద్దరినీ కూడా మనం ఆరాధించాలి. ముందుగా ఈ కార్తీక మాసంలో కార్తీక స్నానం చేసేవారు తెల్లవారుజామునే బ్రహ్మ ముహూర్తంలో చన్నీటితో స్నానం చేస్తే చాలా మంచిది.
బ్రహ్మ ముహూర్తం అంటే ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల మధ్యలోనే స్నానం చేయాలి. మీకు వీలుంటే మీ దగ్గరలో ఉన్న చెరువు దగ్గరికి కానీ నది దగ్గరికి కానీ వెళ్ళి ఈ కార్తీక స్నానాన్ని ఆచరిస్తే ఇంకా శుభప్రదం. అందుబాటులో లేనివారు ఇంట్లోనే చన్నీటితో స్నానం చేయవచ్చు. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు చన్నీటితో స్నానం చేయలేము అనుకున్నవారు గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చు. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు తలస్నానం చేయాలా అంటే అవసరం లేదండి. మీ వీలును బట్టి చేయగలిగిన వారు ప్రతిరోజు తలస్నానం చేయవచ్చు. లేదు ఆరోగ్య సమస్యలున్నాయి, ప్రతిరోజు తలస్నానం చేస్తే హెల్త్ బాగోదు అనుకున్న వారు మాత్రం ప్రతిరోజు నిత్యం తలస్నానం చేయాల్సిన అవసరం లేదండి. ఒంటి స్నానం చేసి మీ పూజనైతే చేసుకోవచ్చు. తెల్లవారుజామునే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని చక్కగా ముగ్గులు వేసుకొని గడపను పూజించాలి. ఆ తర్వాత పూజా మందిరంలో పూజ చేసుకొని దీపం వెలిగించి ప్రధాన ద్వారం గుమ్మం దగ్గర గుమ్మానికి అటూ ఇటూ కూడా దీపాలు వెలిగించాలి. ఇక మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎక్కడ వెలిగించాలి అంటే తులసి కోట దగ్గర కానీ, లేదు అంటే బావి దగ్గర కానీ, లేదు అంటే ఆలయంలో కానీ, లేదు అది కూడా కుదరదు అనుకున్నవారు మీ పూజా మందిరంలో అయినా సరే వెలిగించుకోవచ్చు. ఇక ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించే దగ్గర చక్కగా నీళ్లు చల్లి పసుపు రాసి బియ్యపిండితో అష్టదళం పద్మం ముగ్గు వేయాలి. కొంచెం పసుపు కుంకుమ వేసి దాని మీద దీపం వెలిగించాలి. ఒక్క ప్రమిద వేసి దీపం వెలిగించేవారు ప్రమిద కింద ఖచ్చితంగా ఆకు వేయాలండి. ఒక్క ప్రమిదతో దీపం వెలిగించకూడదు. రెండు ప్రమిదలు ప్రమిద మీద ప్రమిద పెట్టే పనైతే పర్వాలేదు, కానీ ఒక్క ప్రమిద వెలిగించేవారు మాత్రం ఖచ్చితంగా తమలపాకును వేయాలి. ఈ మాసంలో ఎక్కువగా పిండి దీపాలు అలాగే ఉసిరి దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారు. ఏ దీపం వెలిగించినా సరే ఈ మాసంలో మంచి ఫలితాలనైతే ఇస్తాడండి ఆ పరమేశ్వరుడు మనకి. మీరు తెల్లవారుజామునే చేసుకోవాలి అంటే సూర్యోదయానికి ముందే, అంటే నక్షత్రాలు ఉన్నప్పుడే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలి. అంటే కొంతమంది తెల్లవారుజామునే ఒత్తులు వెలిగించేస్తారండి. తర్వాత మధ్యాహ్నం భోజనం చేసేసి నైట్ ఏదైనా పాలో పండ్లో తీసుకుంటారు. లేదు కొంతమంది రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యాస్తమం అయిన తర్వాత నక్షత్రాలు వచ్చిన తర్వాత దీపం అనేది వెలిగిస్తారనమాట. వీరు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపం వెలిగించిన తర్వాత ఆ చంద్రుణ్ణి నక్షత్రాన్ని చూసి ఉపవాసాన్ని అయితే విరమిస్తుంటారు. కొందరైతే మధ్యాహ్నం భోజనం చేసి, అంటే ఒక్క పూట భోజనం మాత్రమే చేసి రాత్రి పండ్లు పాలు తీసుకుంటుంటారు. ఎలా అయినా సరే మీ వీలును బట్టి, మీ ఆరోగ్య సమస్యలను బట్టి ఉండగలను అంటే రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపం పెట్టవచ్చు. లేదు ఉండలేము అనుకున్న వారు పాలు పండ్లు తీసుకొని కూడా సాయంత్రం దీపం పెట్టవచ్చు. ఇవన్నీ కాదు అనుకున్నవారు తెల్లవారుజామునే దీపం పెట్టేసి ఆ రోజు ఏదన్నా తినొచ్చు, మధ్యాహ్నం భోజనం చేయొచ్చు లేదా టిఫిన్, మీ ఇష్టం అన్నమాట. ఈ కార్తీక పౌర్ణమి రోజంతా కూడా శివనామస్మరణ చేస్తూ శివధ్యాసలో ఉంటే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించడం వలన సకల పాపాలు తొలగిపోతాయి అని చెప్తూ ఉంటారు. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం వలన మనం మూడు వందల అరవై ఐదు రోజులు దీపం పెట్టి పూజ చేసిన ఫలితం కలుగుతుంది. ఒకవేళ ఈ కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడం కుదరని వాళ్ళు తరువాత వచ్చే కార్తీక సోమవారం రోజు కానీ, లేదు అంటే ఏకాదశి రోజున కానీ, లేదు అంటే పోలీపాడ్యమి రోజునైనా సరే వెలిగించుకోవచ్చు. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించిన తరువాత దీపానికి కొద్దిగా కుంకుమ, పుష్పము, అక్షింతలు సమర్పించాలి. ఆ తర్వాత ధూపం చూపించి నైవేద్యం సమర్పించాలి. నైవేద్యం పటిక బెల్లం కానీ, వడపప్పు కానీ, పులిహోర కానీ సమర్పించాలి. ఈ కార్తీక పౌర్ణమి రోజున దానాలు చేసిన విశేష ఫలితాలైతే కలుగుతాయి. ఈరోజు బ్రాహ్మణుడికి దీపదానం ఇచ్చిన, స్వయంపాక దానం ఇచ్చినా మీకు మంచి ఫలితాలైతే కలుగుతాయి. చాలామందిలో అయితే మనం ఉపవాసం ఉన్నప్పుడు ఆలయానికి వెళ్ళినప్పుడు తీర్థం కానీ ప్రసాదం కానీ తీసుకోవచ్చా అని చాలామందిలో అయితే అనుమానం ఉంటుంది. నేను చాలామందిని చూశానండి, ఆలయంలో ఉన్నప్పుడు తీర్థం ఇస్తున్నప్పుడు, ప్రసాదం ఇస్తున్నప్పుడు నేను ఈరోజు ఉపవాసంలో ఉన్నాను తీసుకోకూడదు అంటుంటారు. ఆ భగవంతుని అనుగ్రహమే తీర్థము ప్రసాదము. మనం తీర్థం ప్రసాదం వద్దు అన్నామంటే ఆ భగవంతుని అనుగ్రహం మనం వద్దు అన్నట్లే. కాబట్టి మనం ఉపవాసం ఉన్నా కూడా చక్కగా తీర్థం ప్రసాదం తీసుకోవచ్చండి, ఏం ఇబ్బంది లేదు. చూశారు కదా అండి వీడియో. మీకున్న దాంట్లో మీ వీలును బట్టి ఎలా పూజ చేయగలిగితే అలా పూజ చేసి ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆ శివయ్య అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఒక పది మందికి మన వీడియో రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వచ్చేస్తాయి. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.